Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి ఎక్సెల్ హండ్రెడ్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. దీని మో ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేడు మోడల్ అండి. రెండు వేల పదిహేడు మోడల్, ఓల్డ్ మోడల్ అండి. బిఎస్ ఫోర్ మోడల్, కార్బెటర్ బండి ఇది. సెల్ఫ్ కాదు, నాన్ సెల్ఫ్ అండి ఇది. కిక్ రాడ్ కొట్టుకునేది, నాన్ సెల్ఫ్ బండి. బండి అంతా నీట్గా ఉందండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, బండి అంతా బాగానే ఉంది. ఈ బండి ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైరేనండి. కింద రెండు సైడ్ రేకులు ఉన్నాయి కదా, చాంబర్స్ అవి కానీ టూల్ టూల్ బాక్స్ కానీ కొత్తవి అండి అవి. అదిగో అది కొత్తది వేసారండి, స్టిక్కరింగ్ లేదు చూసారా, కొత్తది వేసారు దానికి. ఇంకా దీనికి వాంటింగ్స్ కానీ ఎక్కడ ఏం లేవండి, పడిన బండి ఏం కాదు, యాక్సిడెంట్ బండి ఏం కాదు. దీని బండి రికార్డ్ విషయానికి వచ్చేసరికి టోటల్ రికార్డ్ అంతా ఉందండి. స్పాట్ నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుద్ది. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉందండి. కస్టమర్ వేల ముద్ర కూడా వేసాడండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా దీని రేట్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఎనిమిది వేలు పడుద్దండి. ఇరవై ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట ఫైనల్గా. జీరో రిపేర్ బండి అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇటువంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. మీ దగ్గర ఇలాగే ఏదైనా బళ్ళు ఉంటే అమ్మాలన్నా కానీ, మన ఛానల్లో పెట్టి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సబ్స్క్రైబ్.